పాకిస్థాన్ ఎలాంటి ఆక్రమణకు పాల్పడినా తమ సైనిక దళాలు వారిని భారత సరిహద్దు వరకు పరిగెత్తిస్తాయని అఫ్గానిస్థాన్ అంతర్గత వ్యవహారాల శాఖ డిప్యూటీ మంత్రి మహమ్మద్ నబీ ఒమారి హెచ్చరించారు. అఫ్గాన్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. పాక్టికా ప్రావిన్స్పై పాక్ దాడులకు తీవ్రంగా ఖండించిన ఒమారి ఆ దేశ సైనిక పాలన ఇతరుల ఇష్టాలపై ఆధారపడి ఉందంటూ విమర్శించారు. ఆ దేశ ప్రధాని షెహబాజ్ షరీఫ్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు సానుభూతి పరులుగా మాట్లాడిన వీడియోల గురించి ఒమారి ప్రస్తావించారు. కొన్ని రోజులుగా అఫ్గాన్ పాక్ సరిహద్దుల్లో ఘర్షణ వాతావరణం నెలకొంది. మొదటిసారి నలభై ఎనిమిది గంటల కాల్పుల విరమణ పూర్తయిన వెంటనే ఆఫ్ఘన్పై పాక్ వైమానిక దాడులకు పాల్పడింది. ముగ్గురు యువ క్రికెటర్లు సహా పది మంది మృతి చెందారు. ఆ తర్వాత ఖతార్ రాజధాని దోహాలో ఇరు దేశాల మధ్య జరిగిన శాంతి చర్చలు ఫలించాయి. తక్షణం కాల్పుల విరమణకు ఇరు వర్గాలు అంగీకరించాయని ఖతార్ విదేశాంగ శాఖ ప్రకటించింది.